కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వశిష్ట డిగ్రీ మరియు జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ అనిల్ కుమార్ రెడ్డి మరియు కళాశాల బృందం ఆధ్వర్యంలో గణనాయక నిమజ్జనం ఘనంగా ఏర్పాటు చేశారు. కళాశాలలో డిగ్రీ మరియు జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో, డీజే పాటలతో గణేష్ నిమజ్జనం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వశిష్ట డిగ్రీ మరియు జూనియర్ కళాశాలల యాజమాన్యం విద్యార్థులతో కలిసి నృత్యాలు చేశారు.
గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఐదో రోజైనటువంటి గణేష్ పూజ ముగించుకొని ఈరోజు వశిష్ట degree junior college P G college తరఫున గణేష్ నిమజ్జనాన్ని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి మరియు వారి తల్లిదండ్రులకు అందరూ అందరికీ మా కళాశాల అధ్యాపకులకి, కళాశాల మేనేజ్మెంట్కి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజులలో ఈ గణపతి ఉత్సవాలని ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ రీసెంట్గా జరిగినటువంటి ఫ్లడ్స్ ఏవైతే వచ్చినాయో కామారెడ్డిలో, కామారెడ్డి పట్టణ పట్టణ ప్రజలకు మా తరపున, మా కళాశాల యాజమాన్యం తరపున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి త్వరగా కోలుకోవాలని, వాళ్ళ మనోధైర్యాన్ని ఇంకా మరింత పెంచ పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
డిగ్రీ కాలేజ్లో గణపతి ఉత్సవాలు జరుపుకుంటు నిమజ్జన ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అందరు కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.
అన్న.
డిగ్రీ కాలేజ్లో గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మా ప్రిన్సిపల్ సార్
ఈ ఉత్సవాల్ని ఇంత విజయవంతంగా చేసినందుకు ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఈ గణపతి గణపతి పండుగ ప్రతి సంవత్సరం చాలా ఘ- ఘనంగా చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేసుకున్నాము. గణపతి
ఈ ఉత్సవంలో పార్టిసిపేట్ మాకు చాలా సంతోషంగా ఉంది. అందరు చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు. డిగ్రీ కాలేజ్లో గణపతి నిమజ్జనాన్ని అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
ఈ వినాయక చవితి అందరి ఇళ్లలో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వశిష్ట కాలేజ్ తరఫున ధన్యవాదాలు.
డిగ్రీ కాలేజ్ నుంచి గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మా ప్రిన్సిపల్ సార్ గారు, చైర్మన్ గారు అందరూ చాలా ఘనంగా ఈ ఉత్సవాలకు సహకరించారు. స్టూడెంట్స్ అందరూ కూడా మేము చాలా గ్రాండ్ గా చేసుకుందామని అందరం సహకరించినాము. సార్ వాళ్ళు, స్టాఫ్స్ అందరూ కూడా అందరూ బాగా చేయాలని స్టూడెంట్స్ అందరికీ చాలా ఎక్కువ ప్రోత్సహించారు. అందుకే ఈ ఉత్సవాలు నిమజ్జనం చాలా బాగా చేసుకుంటున్నాం. Thank you sir, principal sir, మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు. స్టాఫ్ అందరు కూడా చాలా బాగా చేసిర్రు. పూజలు కూడా బాగా అయినాయి. Thank you sir, ధన్యవాదాలు.
కామారెడ్డి వశిష్ట డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ మరియు జూనియర్ కాలేజ్ వాళ్ళు ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి తగ్గట్టుగా మా పిల్లలు కూడా చాలా మంది చాలా సంతోషంగా సహకరించడం జరుగుతుంది. మేము కూడా అధ్యాపకులుగా కూడా పిల్లలకు సపోర్టివ్గా ఉంటున్నాము. ఈ ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా వశిష్ట డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ గారికి, వశిష్ట జూనియర్ ప్రిన్సిపల్ సార్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వినాయక చవితి అనేది అందరి ఇళ్లలో కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలని మేము కోరుకుంటూ ఈ నిమజ్జనం అనేది
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! దాదాలండు.